ఈ లోకంలో ఒకే ఒక్క మనిషి మనల్ని ఏ పరిస్థితుల్లోనైనా వదిలిపెట్టదు. ఆమె మన బాధను కన్నీటి వెనక పఠిస్తుంది. ఆమె ఆనందం మన ముఖంలో చిరునవ్వే. తాను గాయపడినా మనపై వంపులా నిలబడేది ఒక్క తల్లి మాత్రమే. ఇప్పుడొక తల్లి ప్రేమ, త్యాగం, జీవిత సంగ్రామం గురించిన కథను తెలుసుకుందాం. ఒక చిన్న ఊరిలో సావిత్రి అనే మహిళ తన భర్తతో కలిసి కిరాణా షాప్ నడిపిస్తూ ఆనందంగా జీవిస్తోంది. ఆ కుటుంబంలో ఒకే ఒక్క లోపం, పిల్లలు లేరు. సావిత్రికి ఎప్పట్నుంచో తల్లి కావాలనే కోరిక. ఆమె మనసులో రోజురోజుకూ దిగులుగా మారుతోంది. తల్లి కావాలనే ఆశతో సావిత్రి ఎన్నో పూజలు, వ్రతాలు చేసింది. ఆమె ఆశ ఓ చిన్న చేతి స్పర్శ. పదిహేను సంవత్సరాల తపస్సు ఫలించింది. ఆమెకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి పుట్టారు. అమ్మగా ఆమె రాత్రి నిద్ర లేకుండా, పగలు అలుపు లేకుండా పిల్లల కోసం కష్టపడింది. తన ఆహారాన్ని పిల్లల కోసం వదిలేసింది. పిల్లలు స్కూల్కి వెళుతున్నారు. అమ్మ వంట చేస్తోంది, టిఫిన్ తయారు చేస్తోంది, డబ్బాలు ప్యాక్ చేస్తోంది. ఆమె శరీరం బలహీనమవుతోంది.
తల్లి ప్రేమ శబ్దాల్లో కాదు, ప్రతి నిశ్వాసంలో వినిపించేది. ఆమె ఆశలు పిల్లల సంతోషంగా మారాయి. ఆమె బాధలు మౌనంగా మిగిలిపోయాయి. ఈరోజు మనం ఓ తల్లి జీవితం, ఆమె త్యాగాన్ని, ఆమె అపారమైన ప్రేమను గుర్తుచేసుకుందాం. ఎందుకంటే తల్లి ఒక్కరే తిరిగిరాని దేవత.